నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో బెట్టింగ్స్ హాట్ టాపిక్గా మారుతున్నాయి. ఆ బెట్టింగ్కి ప్రమోట్ చేసినటువంటి ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, అట్లాగే సినీ నటులు, ప్రముఖ సినీ నటులు అందరూ కూడా ఇవాళ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసినందుకు పోలీసులతోటి పెద్ద ఎత్తున ఉచ్చులో చిక్కుంటున్నటువంటి నేపథ్యం. ఇప్పటికే అనేక మంది మీద కేసులు బుక్ అవటం, మరోవైపు నోటీసులు సర్వ్ చేయటం, వీళ్ళు వివరణ ఇవ్వటం. ఈ నేపథ్యంలో తాజాగా సోషల్ మీడియాలో మరొక ప్రముఖ వీడియో వైరల్ అవుతోంది. అది మెట్రో సంబంధించినటువంటి ట్రైన్ మీద కూడా 1xBet అంటూ కూడా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినటువంటి ఒక పెద్ద ఎత్తున ట్రైన్ మొత్తం ఆ స్టిక్కర్తో యాడ్ రూపంలో కొంత ప్రమోట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లా ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అట్లాగే నటుల మీద కొంత వాళ్ళని కట్టడి చేసి కేసులు బుక్ చేస్తున్నటువంటి క్రమంలో మరి మెట్రో మీద వేస్తే సరిపోతుందా, నడుస్తుందా? మరి కేవలం మెట్రో మీద వేసిన తర్వాత ఆ కంపెనీతో అగ్రిమెంట్ కుదుర్చుకున్న తర్వాత అది రిమూవ్ చేసేయమని చైర్మన్ చెప్తే అక్కడికి సరిపోతుందా? అంటే ప్రభుత్వంలో కానీ లేకుంటే గత ప్రభుత్వంలో కానీ ఇబ్బడి ముబ్బడిగా బెట్టింగ్ను ప్రమోట్ చేసినటువంటి వాళ్ళ మీద వదిలే అలా కేసులు పెట్టుకుంటే అసలు ఏం చేయాలి? ఎందుకు దీనికి ఆది అంత్యం మూలం గురువు ఎవరు? మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ అట్లాగే విశ్లేషకులు దాసరి విజ్ఞాన్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
ఏంటి సార్, బెట్టింగ్ సంబంధించి ఇప్పటికీ నటులు ఇన్ఫ్లుయెన్సర్స్ మీద అయితే కేసులు బుక్ చేస్తున్నారు. ఆ కంపెనీల మీద, ప్రమోటర్ల మీద ఇప్పటిదాకా ఏమీ దాని మీద చర్చ మీరే గతంలో రైజ్ చేశారు, వాటి మీద కూడా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి అని. ఇప్పుడు తాజాగా అనేక అంశాల మీద ఇప్పుడు బెట్టింగ్ సంబంధించినటువంటి వారం తెర మీదకి వస్తుంది. అసలు ఏంటి అసలు ఈ బెట్టింగ్స్ని అడ్డుకోవటం, పోలీసుల చర్యలు ఒక రకంగా అందరూ స్వాగతిస్తూనే భవిష్యత్తులో ఇంకా ఏం చేయాల్సి ఉందంటే?
యాక్చువల్గా ఈయన IT మినిస్టర్గా కేటీఆర్ ఉన్నప్పుడు, పైగా రాష్ట్రం కూడా వాళ్ళ నాన్న చేతిలోనే ఉన్న, అంటే ఆయన చేతిలో ఉన్నప్పుడు, నెక్స్ట్ ఫ్యూచర్ చీఫ్ మినిస్టర్ని కూడా నేనే అని భ్రమపడి ఇక మనదేలే రాజ్యం, ఇంకెవరూ లేదు ఇక్కడ తిరుగు లేకుండా మనం ఏమైనా చేయొచ్చు అనుకొని డబ్బులు సంపాదించే మార్గం పెట్టుకున్నారు వీళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే దేశవ్యాప్తంగా వాళ్ళ పార్టీని విస్తరించడం కోసం వీళ్ళకి కావాలి చిల్లర ఎక్కువ. ఈ చిల్లరను ఎలా సమకూర్చుకోవాలి అనే టైంలో వివిధ రాష్ట్రాలతో లిక్కర్ ఒప్పందాలు, ఆ స్కామ్లో మనం ఆల్రెడీ చూసాం. ఇక ఈయనంటావా అందరి ఫోన్లు ట్యాపింగ్లు చేసి ఆ డబ్బులు సంపాదించడం కూడా చూసాం. ఫోన్ ట్యాపింగ్ ఊరికే సరదాగా వినలా, బడబడ వ్యాపారవేత్తల ఫోన్లన్నీ ట్యాప్ చేసి డబ్బులు దొబ్బేశారు. అండ్ ఈ క్రమంలో ఐటీలో మనం ఎన్ని అక్రమాలు చేయొచ్చో అని తెలుసుకొని అన్ని అక్రమాలు చేశారు. ఏం చేశాడు ఈయన? ఇప్పుడు IT కారిడార్ని బాగా విస్తరించాడు. I'm happy. International companies అన్నీ వచ్చాయి, that is also very good. ఏం జరిగిందంటే కొన్ని కొన్ని కంపెనీస్కి లైసెన్స్లు ఇవ్వరు, వాళ్ళ వాళ్ళ దేశాల్లోకి ఎంట్రీ ఇవ్వరు, వాళ్ళ రాష్ట్రం నుంచి కూడా పర్మిషన్స్ ఇవ్వరు. ఏంటి మీ ఫినిష్డ్ ప్రోడక్ట్ అంటే యాప్స్.
Like what kind of apps? These are nothing but జూదానికి సంబంధించినటువంటి యాప్స్ are స్పెక్యులేషన్కి సంబంధించినటువంటి యాప్స్. ఖచ్చితంగా జనాలు అందులో డబ్బులు పెట్టాలి, అదేదో అవ్వాలి. ఇలాంటివన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళు ఎక్కడో ఏ దేశంలో అయితే వాళ్ళకి అనుమతులు ఉంటాయో అక్కడక్కడ వాళ్ళ కార్యకలాపాలు సాగించుకున్నారు. కొన్ని దేశాల్లో వీళ్ళకి పర్మిషన్స్ ఇవ్వరు. వాళ్ళందరికీ మా హైదరాబాద్కు రండి, మేము ఫుల్గా తెరుచుకొని కూర్చున్నాము మీలాంటి వాళ్ళ కోసమే అని చెప్పి నా పర్మిషన్లు ఇచ్చాడు. ఈయన పర్మిషన్లు ఇవ్వడంతో వీళ్ళందరూ ఎగేసుకుంటూ వచ్చేసారు. వాళ్ళు అడిగింది ఒకటే ఒకటి, we need 24x7 power, అది మీ దగ్గర ఉందా? Yes we have. దానికోసం వీళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి నాకు పవర్ కావాలి కావాలి కావాలని బల్లగుద్ది ఏడిస్తే ఆయన ఏం చేశాడు, 5 రూపాయలకు కొనాల్సిన కరెంటుని 30 రూపాయలకి 50 రూపాయలకు కూడా వేరే వేరే రాష్ట్రాల నుంచి కొని తెచ్చి ఇక్కడ 24 అవర్స్ కరెంట్ ఇచ్చాడు. ఇది అంటే ఇట్లా జరిగింది బేసికల్లీ. ఈ క్రమంలో మాకు కంపెనీ రిజిస్ట్రేషన్ అఫీషియల్గా జరిగింది, గవర్నమెంట్ సహకారాలు ఉన్నాయి, మేము టైంకి వాళ్ళకి ఇవ్వాల్సిన ఫండ్లు కూడా ఇచ్చేస్తున్నాం, అన్ని పర్మిషన్స్ ఉన్నాయి అనుకొని చాలా హ్యాపీగా ఫ్రీగా వాళ్ళు ప్రమోషన్స్ కూడా చేసుకున్నారు. అలాగే ఎలా మెట్రో మీద యాడ్ ఏంటండి, బెట్టింగ్ యాడ్ మెట్రో మీద అంటే అది ఎలా ఉందో, ఒక కంపెనీ డబ్బులు ఇచ్చింది, వాళ్ళు యాడ్ వేసుకున్నారు.
అవును,
దానికి ఒక నిర్ణీత సమయం అని ఉంటుంది, ఇన్ని రోజులకి ఖచ్చితంగా అన్ని రోజుల వరకు అది వేయాలి, లేదా కంపెనీ వాడు ఊరుకోడు.
అగ్రిమెంట్ ఉందా?
ఇప్పుడు అసలు ఆ కంపెనీ ఉండొద్దు అంటున్నాం కదా మనం, వాడెవడు ఊరుకోవడానికి. నెక్స్ట్ ఆ డబ్బులను ఎవరు తీసుకున్నాడు, ఏం చేశారు? ఆ తర్వాత ఈ సెలబ్రిటీలందరికీ ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చేసి వాళ్ళతో కూడా ప్రమోషన్లు చేయించారు. నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ యాప్స్ కూడా మన దగ్గరకు వచ్చేసాయి ఆల్మోస్ట్. యాడ్స్ ఎలా అసలు చిల్ల చితక వాళ్ళు కూడా ఇప్పుడు పెళ్ళి జరుగుతుంది, ఆపేస్తారు పెళ్ళి, ఏంటంటే మాకు ఇవ్వాల్సిన కట్నం ఇంకా రాలేదు యాడ్లో, వెంటనే ఈమె ఆడేస్తుంది, డగలగల డబ్బులు కురుస్తాయి, హ్యాపీగా పెళ్ళి అయిపోతుంది. ఇలాంటి యాడ్స్ చాలామంది సెలబ్రిటీస్తోని అందరితో చేయించారు. అప్పుడు చేసింది, అప్పుడు వాళ్ళ తప్పు అని వాళ్ళు కూడా, అంటే I mean తప్పని తెలిస్తే వాళ్ళు చేయరు. వాళ్ళు ఎందుకు చేశారు అంటే గవర్నమెంటే పర్మిషన్ ఇచ్చింది, పైగా మిమ్మల్ని పోలీసులు ఎవరు అరెస్ట్ చేయరు. ఎందుకు అరెస్ట్ చేయరంటే అప్పుడు పోలీసులు కూడా వీళ్ళ చేతుల్లోనే కదా ఉండింది. లైక్ ఇప్పుడు ఎలా అయితే ఫోన్ ట్యాపింగ్లో వీళ్ళకి సహకారం చేశారో పెద్ద పెద్ద తలకాయలు అందరూ కూడా. సో ఎవరు అరెస్టులు ఉండవు, ఏమీ ఉండవు కాబట్టి యథేచ్ఛగా చేశారు. వీళ్ళు అనుకోవాలా ఫ్యూచర్లో ఒకరోజు గవర్నమెంట్ మారి ఇంకో గవర్నమెంట్ వస్తుంది, మరి వీళ్ళందరూ తాట తీస్తుంది అని. అండ్ వన్ థింగ్ మీరు అగ్రి చేయాల్సింది ఏంటంటే, ఎలా అయితే డ్రగ్స్ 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 అని తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం గట్టిగా అందరిలోకి తీసుకెళ్ళిందో ఇది తప్పు అని.
ఈ బెట్టింగ్ కూడా తీసుకెళ్ళింది.
నెక్స్ట్ ఎలాగైతే మాల్ ప్రాక్టీస్లో అన్న సైబర్ క్రైమ్ వీరిది కూడా బలంగా తీసుకెళ్ళిందో అలా బెట్టింగ్ కూడా తప్పు అని తీసుకెళ్ళింది. ఇప్పుడు డ్రగ్స్ అదేంటి ధైర్యంగా రోడ్డు మీద కూర్చొని తినట్లా ఇప్పుడు ఎవడు ఎక్కడికో వెళ్ళి ఆడు చూస్తున్నాడు ఈడు చూస్తున్నాడు పొడుచుకుంటాడు. ఇక మీదట బెట్టింగ్ యాప్లు ఆడే వాళ్ళు కూడా ఎక్కడికో వెళ్ళి ఎవడూ లేని చోట కూర్చొని ఇటు ఇట్లా ఆడతారు అనమాట. ఎందుకంటే బయట ఉంటే దొరికిపోతాం, మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, ఈ భయాలు ఉంటాయి.
కానీ ఇక్కడ ప్రధానంగా కంపెనీలు తీసేయాలి, కంపెనీలు బ్యాన్ చేయాలి, మూసేయాలని చెప్తున్నాం కదా, అప్పుడు ఇక బెట్టింగ్ అనే స్కోపే ఉండదు కదా. ఇంకా
కంపెనీలను మూసేస్తే బెట్టింగ్ స్కోప్ ఉండదు, అదే చేస్తున్నా. ఇప్పుడు ఆ కంపెనీలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలిసి చావాలి కదా, మనకు ఆన్లైన్లో ఇవి దొరకవు. ఇప్పుడు ఎప్పటి నుంచో మన ఇండస్ట్రీ కూడా పైరసీ భూతం ఉంది. ఆ మూవీ రూల్స్ వాడు ఎక్కడుందో వాడు ఆఫీస్ తెలియదు. నువ్వు ఒక సైట్ బ్యాన్ చేస్తే ఇంకో సైట్ వచ్చేస్తుంది. బట్ ఆ రకంగా చర్యలు తీసుకోవాలి, తప్పులేదు, దానికి కూడా ప్రభుత్వం కృషి చేస్తుందనే అనుకుంటున్నాం. బట్ now చాలా పెద్ద ఎత్తున ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ అందరినీ ఇది తప్పు అని చెప్పిన తర్వాత ఇప్పుడు సంస్థల దగ్గరికి వెళ్తారు. ఆ సంస్థల దగ్గరికి వెళ్తే వాళ్ళందరూ ఒకటి మేము డబ్బులు ఇచ్చే ఇక్కడ పెట్టుకున్నాము, మా పర్మిషన్ ఇది అంటాడు. ఎవడరా నీకు పర్మిషన్ ఇచ్చిందంటే ఈయన మొహం చూపిస్తాడు. ఇప్పుడు ఓవరాల్గా బెట్టింగ్ గురువు ఎవరు అంటే కేటీఆర్. అది
కానీ ఇక్కడ ప్రధానంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, అట్లాగే ఆ సినీ నటుల మీద ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు, చాలా మంది హీరోయిన్ల మీద కూడా ఇప్పుడు కేసులు రిజిస్టర్ అవుతున్నాయి, ఎఫ్ఐఆర్లు అవుతున్నాయి. కానీ ఇంకా కూడా ఇన్స్టాలో కానీ లేకుంటే సోషల్ మీడియాలో మీమర్స్ పేజెస్ ఉన్నాయి, మీమర్స్ క్రియేట్ చేసే రీల్స్ ఉన్నాయి, దాంట్లో ఇప్పటికి కూడా స్టిల్ పాపప్ యాడ్స్ వస్తున్నాయి. వాటిని ఎట్లా అడ్డుకోవాలి?
పాప అదే చెప్తున్నా. ఇప్పుడు మనకి టిక్ టాక్ ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. టిక్ టాక్ బ్యాన్ అంటే బ్యానే, టిక్ టాక్ లేదు ఎక్కడ, నువ్వు ఎన్నిసార్లు నొక్కినా అది కనబడట్లా. అలా దీన్ని కూడా బ్యాన్ చేస్తే నువ్వు బెట్ అనే పదం ఎక్కడ కొట్టినా నీకు రాదు, ఇంకా అసలు రాదు. నువ్వు బ్యాన్ చేయి. ఇప్పుడు bet, not only bet, parallel ఇప్పుడు ప్రకాష్ రాజ్ వీళ్ళని అరెస్ట్ చేసిన రమ్మీ సర్కిల్, అప్పట్లో ఎన్ని రమ్మీలు ఉండేవి తెలుసా అంటే ఈ రమ్మీ, ఆ రమ్మీ, రమ్మీ సర్కిల్, రమ్మీ స్క్వేర్లు, ఆ రమ్మీ రెక్టాంగిల్ ఉండేవి, ఇన్ని రమ్మీ యాప్లు. అండ్ ఇంకా ఇవి కెజినో యాప్స్ ఉన్నాయి మళ్ళీ, చాలామందికి తెలియట్లే, ఇప్పుడు నేను చెప్తున్నా వినండి.
అవును.
చాలా కెజినో యాప్స్. మళ్ళీ కర్మ ఏంటంటే ఆ మట్కా సినిమా వచ్చినప్పటి నుంచి ఇదేంటి అని ఎతికారు, అది కూడా జూదమే, ఆ దరిద్రం కూడా ఉంది వాటికి. ఇవన్నిటిని కూడా నిర్మూలించాలి. మనకి పేమెంట్ ఆన్లైన్లో డబ్బులు కడుతున్నాము అంటే దానికంటూ ఒక అఫీషియల్ థింగ్ తీసుకొస్తా, అంటే ప్రతి వెబ్సైట్లోకి డబ్బులు వేయడానికి లేదు. ఓన్లీ బ్యాంకింగ్ యాప్స్ లేదా యూపీఐ సంబంధించిన ట్రాన్సాక్షన్ చేసే యాప్స్కే మనం డబ్బులు కట్టాలి. మిగతా ఏ సంస్థ అయినా సరే ఆన్లైన్లో మిమ్మల్ని డబ్బులు అడుగుతుంది అంటే దానికంటూ కొన్ని కఠినమైన రిజిస్ట్రేషన్ ఇవి తీసుకొస్తే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అప్పుడు ఇవన్నీ నియంత్రించవచ్చు, చాలా సింపుల్గా నియంత్రించవచ్చు,
కానీ ట్రేస్ చేయడం పెద్ద విషయం ఏం కాదు, యూపీఐ ట్రాన్సాక్షన్స్ తోటే ట్రేస్ చేసేయచ్చు.
చేసేయచ్చు. మనము టెక్నాలజీ మంచిగా ఎంత డెవలప్ అవుతుందో చెడుగా కూడా అంతే డెవలప్ అవుతుంది. టెక్నాలజీ డెవలప్ అవుతుందంటే అలా మంచి చెడు రెండు ఉంటాయి. ఇక వాళ్ళు చేసేవాడు హ్యాక్ చేసేవాడు ఎక్కడి నుంచి అయినా ఏమన్నా చేయొచ్చు. బట్ క్షేత్ర స్థాయిలో ఈ వీటిని అయితే నిర్మూలించాలి అంటే మెయిన్ ఈ డౌన్లోడ్ చేసుకునే వీలు కల్పించే ప్లే స్టోర్స్ ఉన్నాయి కదా, వీళ్ళకి స్ట్రిక్ట్గా నోటీసులు తీసుకెళ్ళి అసలు ఆ కంపెనీస్ లేకుండా మనం తీసేస్తే నన్ను అడిగితే ఐటీలో సగం కంపెనీలు పోతాయి ఇప్పుడు. మోస్ట్లీ అన్నిటికీ ఈయననే అవన్నీ బెట్టింగ్ యాప్స్ తయారు చేసే కంపెనీస్ అన్నీ తెచ్చి ఈడ పెట్టాడు.
అవన్నీ పోతాయి చెప్పాలంటే.
Thank you Vignan గారు. సో ఇది ఖచ్చితంగా కేటీఆర్ఏ దీనికంతా బెట్టింగ్ గురువుగా ఆయన దాసరి విజ్ఞాన్ అభివర్ణిస్తారు. సో మీరు కూడా బెట్టింగ్ మీద ఇంత చర్చ జరిగి నటుల మీద, ఇన్ఫ్లుయెన్సర్స్ మీద కేసులు నమోదవుతున్నటువంటి నేపథ్యంలో నిజంగానే బెట్టింగ్ గురు కేటీఆర్ అని మీరు యాక్సెప్ట్ చేస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. యాక్సెప్ట్ చేయకున్నా కూడా కామెంట్స్ చేయండి. అసలు ఎవరో కూడా మీరు చెప్పండి. For more please watch hashtag.